ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలు, పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా phone numbers nine four nine four nine four four eight six eight, nine seven zero four eight one nine zero double zero.
నమస్తే, welcome to ANDHRANEWS. Kakinada జిల్లా తొండంగి మండల పరిధిలోని పలు గ్రామాలలో మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమం ఉత్సాహభరితంగా సాగింది. మండల టీడీపీ అధ్యక్షులు చొక్కా అప్పారావు అధ్యక్షతన దానవయ్యపేట, వాడ ముసలయ్యపేట గ్రామాల్లో మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు యనమల నాగేశ్వరరావు, యువనేత యనమల రాజేష్లతో కలిసి విచ్చేసిన ఉమ్మడి అభ్యర్థి యువనేత యనమల దివ్యకు ప్రజలు ఘన స్వాగతం పలికారు. అనంతరం బీజేపీ, జనసేన, తెలుగుదేశం కార్యకర్తలతో కలిసి దివ్య ఇంటింటికి వెళ్లారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెంలో కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిల మాట్లాడుతూ, చిన్నాన్న వైఎస్ వివేకానందరెడ్డిని చంపిన వ్యక్తికి ఎందుకు ఎంపీ టికెట్ ఇచ్చావని వైఎస్ షర్మిల అన్నారు. కడపలో జరిగే ఎన్నికల న్యాయానికి నేరానికి జరుగుతున్న ఎన్నికలు, రాష్ట్రంలో జరిగే ఎన్నికలు ధర్మానికి డబ్బులకి జరిగే ఎన్నికలని, కడపలో రాజశేఖర్ రెడ్డి బిడ్డ ఓడిపోతే నేరం గెలిచినట్లేనని వైఎస్ షర్మిలారెడ్డి అన్నారు. కార్యక్రమంలో అంబేద్కర్ కోనసీమ జిల్లా పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి జంగా గౌతమ్, కొత్తపేట నియోజకవర్గ కాంగ్రెస్ అభ్యర్థి రౌతు ఈశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఒక మతాన్ని అవమానించడం, ఇంకో మతాన్ని రెచ్చగొట్టడం బీజేపీకి తెలిసిన రాజకీయం మాత్రమే కాబట్టి రాజశేఖర్ రెడ్డి గారు అంతగా వ్యతిరేకిస్తే, గోద్రా సంఘటనలో రాజశేఖర్ రెడ్డి గారు బీజేపీని అంత అంతగా అంత దులిపేస్తే, మరి జగన్మోహన్ రెడ్డి గారు మణిపూర్ విషయంలో క్రైస్తవులై ఉండి ఒక మహిళను నగ్నంగా ఊరేగించారు. అంత ఘోరాతి ఘోరంగా క్రైస్తవుల పట్ల వ్యవహరిస్తే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారండి? మోరీ మోడీ గారి వారసుడిగా, మోడీ గారి దత్తపుత్రుడిగా అదే మణిపూర్ ఇష్యూలో బీజేపీకే సపోర్ట్ ఇచ్చారు.
మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించుకోవాలి, మీరు వాస్తవానికి మోడీ దత్తపుత్రుడు, మీరు మోడీ చేతిలో రిమోట్ కంట్రోల్. ప్రజలందరూ కూడా గమనించాలి, మళ్ళీ మోసపోవద్దండి. ప్రజలందరూ కూడా ఎవరికి బుద్ధి చెప్పాలో, ఎప్పుడు బుద్ధి చెప్పాలో ఆ విఘ్నత ప్రజలకుందని పూర్తిగా విశ్వసిస్తూ మీ రాజశేఖర రెడ్డి బిడ్డ సెలవు. ఏఏజీ పదవిని ఇచ్చారు.
దారుణం.
ఇది దుర్మార్గం కాకపోతే ఏమిటో, తండ్రి పేరుని ఛార్జ్ షీట్ లో చేర్పించడం దుర్మార్గం కాకపోతే ఏమిటో ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ ఆలోచన చేసుకోవాలి.
సో సత్ సత్యబాబు కొంచెం హ్యాండ్ రైట్ లెఫ్ట్ లెఫ్ట్
ఇంకొక అంశం కూడా ప్రస్తావించారు జగన్మోహన్ రెడ్డి గారు. కాంగ్ కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు గారి చేతిలో remote control, Congress party is remote controlled by Chandrababu Naidu అన్న స్టేట్మెంట్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారికి రిమోట్ కంట్రోల్ల గురించి బాగానే అవగాహన ఉంది. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారు కేంద్రంలో మోడీ చేతిలో ఒక రిమోట్ కంట్రోల్ గా ఉన్నారు, రాష్ట్రంలో తన ఇంట్లో ఉన్న వాళ్ళ చేతుల్లో రిమోట్ కంట్రోల్ గా ఉన్నారు. అడ్రస్ చేస్తూ కొన్ని అంశాలను ప్రస్తావించడం జరిగింది. వాటి మీద క్లారిటీ ఇవ్వడానికే ఈరోజు ఈ ప్రెస్ మీట్. ఒకటి ఒకటి నేను రాజశేఖర రెడ్డి బిడ్డను కడపలో ఓడిపోతానేమో అని తను బాధపడుతున్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి గారిని రాజశేఖర రెడ్డి బిడ్డ అడుగుతుంది, జగనన్న గారిని అడుగుతుంది, నీ చెల్లెలు రాజశేఖర రెడ్డి బిడ్డ ఓడిపోతుంది అని మీరు బాధపడుతుంటే మరి సౌభాగ్యమ్మ గారు చెప్పినట్టు, చిన్నమ్మ గారు లేఖ రాసినట్టు అవినాష్ రెడ్డి గారిని బరిలో నుంచి ఎందుకు మీరు తప్పించటం లేదు?
అన్న కొంచెం తేమగన్నా ప్లీజ్. అన్న కొంచెం చెయ్యట్లేదు అన్న, తేమగన్నా అన్న.
ఇప్పటికైనా ఆలస్యం కాలేదు, విత్డ్రా చేసుకునే అవకాశం ఉంది.
లైవ్ ఇచ్చేది నేను ఎందుకు చేస్తాను? కొద్దిగా అవుతుంది చెప్పి.
మీ బాధ నిజంగానే జెన్యున్ అయితే
అరే బాయ్ బాబు, అసలు మీకు చెప్పి కొద్దిగా జరగండి.
ఎందుకు ఈ ముఖస్థుతి మాటలు?
సార్ తీయండి, సరిపోతుంది కదా, అడ్లేదు కదా నా లెన్స్.
లెన్స్ ముందు పెడుతున్నారండి బాబు మీరు,
ఇవన్నీ ముఖస్థుతి మాటలు కాకపోతే మరి ఏమిటి?
లెన్స్ లేదు, లెన్స్ లేదు, పెట్టలేదు.
ఏం పెడుతున్నారు మీరు? అర్థం చేసుకోవాలి మీరు కూడా.
వివేకానంద రెడ్డి గారు ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓడిపోయినప్పుడు మీరు ఎంత బాధపడ్డారు? మీరు బాధపడిన మాట వాస్తవమైతే ఆ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓడించింది భాస్కర్ రెడ్డి, మనోహర్ రెడ్డి వీళ్ళ కుటుంబాలు కాదా? మరి అలాంటి వాళ్ళనే పిలిచి మళ్ళీ మీరు ఎంపీ టికెట్ అప్పుడు ఇచ్చారు, మళ్ళీ ఇప్పుడు ఇచ్చారు.
మరి ఎంత బాధపడ్డారు మీరు? హత్యాయత్నం అని పెద్ద పెద్ద బ్యానర్ ఐటమ్ గా సాక్షిలో రాపించుకున్నారు. అదే వివేకానంద రెడ్డి గారి తల మీద గొడ్డలి వేట్లు ఏడు సార్లు నరికి ఆయన ఎంకలు కనిపించేటట్టు, మెదడు బయటికి వచ్చేటట్టు, ఇల్లంతా రక్తపాతం అయినట్టు అంత ఘోరంగా చనిపోతే, చంపేస్తే Sakshi T V, Sakshi channel heart attack అని ఎందుకు చెప్పిందో జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా సమాధానం చెప్పలేదు. అలాగే వివేకానంద రెడ్డి గారు చనిపోక ముందు సిబిఐ ఎంక్వైరీ కోరిన జగన్మోహన్ రెడ్డి గారు అధికారం లేకొచ్చినాక సిబిఐ ఎంక్వైరీ ఎందుకు వద్దన్నారు? మీరు ఏది దాచుకోవడానికి లేకపోతే, మీ దగ్గర రహస్యాలు లేకపోతే, మీరు భయపడకపోతే సిబిఐ ఎంక్వైరీకి ఎందుకు వద్దన్నారు? ఇంకా ప్రజ కడప ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఇంట్లో ఉన్న వాళ్ళైనా మీరు రిమోట్ కంట్రోల్ గా మారి ఈరోజు మోడీకి ఏ బటన్ నొక్కితే ఆ పని చేసి పెడుతున్నది మీరు కాదా? మోడీ గన్నవరం పోర్టుని గంగవరం పోర్టుని అదానికి ఇచ్చేయండి అంటే ఆ పని చేసి పెట్టింది జగన్మోహన్ రెడ్డి గారు కాదా? రిలయన్స్ రాజశేఖర్ రెడ్డి గారి చాపర్ యాక్సిడెంట్ లో రిలయన్స్ హస్తం ఉంది అంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే ఈ రోజు వరకు కూడా, ఆ రోజు గొడవలు చేసిన వాళ్ళు ఈ రోజు వరకు కూడా కేసులలో ఇరుక్కొని ఉన్నారు. అలాంటి రిలయన్స్ ని బీజేపీ బటన్ నొక్కితే మీరు రాజ్యసభ సీటు ఇవ్వలేదా? ఇలా మోడీ ప్రతి చట్ ప్రతి చట్టానికి ఈ ఐదు సంవత్సరాలలో ప్రతి బిల్లుకి రిమోట్ నొక్కుతూనే వచ్చాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ మద్దతు ఇస్తూనే వచ్చారు. ఆఖరికి మణిపూర్ ఘటనలో కూడా, నో కాన్ఫిడెన్స్ మోషన్ లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు మోడీకి రిమోట్ కంట్రోల్ గానే వ్యవహరించారు. జగన్మోహన్ రెడ్డి గారిని సూటిగా ప్రశ్నిస్తున్నాం, మీరు రాజశేఖర రెడ్డి గారి వారసుడా, మోడీ గారి వారసుడా? నిర్మలా సీతా సీతారామన్ లాంటి నాయకులే నాయకురాలే ఈరోజు చెప్తున్న విషయం మోడీ దత్తపుత్రుడు జగన్మోహన్ రెడ్డి అని. నిజంగానే మోడీ దత్తపుత్రుడిలాగే, మోడీ వారసుడిలాగానే జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరించిన మాట వాస్తవం కాదా? సాక్ష్యాలు తుడిచేస్తుంటే అమాయకంగా నిలబడి చూశాడట. ఇది వాళ్ళ వాళ్ళే రవీంద్రనాథ్ రెడ్డి గారి సొంత మా మేనమామ గారే చెప్తున్నారు. అంటే అలాంటి మనిషిని నిలబడి సాక్ష్యాలు తుడిచేస్తుంటే నిలబడి చూసిన మనిషిని ఈ ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు తన అధికారాన్ని కంచె వేసి అడ్డేసి ఎందుకు కాపాడారో కడప ప్రజలకు జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి.
ఐదు సంవత్సరాలు చేసింది ఒక ఎత్తు అయితే, కాపాడడం మీరు ఒక ఎత్తు అయితే, ఒక అక్యూస్డ్ ని కాపాడడం ఒక ఎత్తు అయితే, మళ్ళీ అదే అక్యూస్డ్ కి మీరు ఎంపీ టికెట్ ఎందుకు ఇచ్చారో కడప ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఇంకా ఉంది, మిగిలే ఉంది. ఇక్కడ ముఖ్యంగా చెప్పాలనుకున్నది ఏమిటంటే, కడపలో జరుగుతున్న ఈ ఎన్నికలు ఒక పక్క ధర్మానికి, ఇంకో పక్క డబ్బుకి జరుగు జరుగుతున్న ఎన్నికలు, ఒక పక్క న్యాయానికి, ఇంకో పక్క నేరానికి జరుగుతున్న ఎన్నికలు. ఈ ఎన్నికల్లో రాజశేఖర్ రెడ్డి బిడ్డ ఓడిపోయింది అంటే నేరం గెలిచింది అని అర్థం. ఇంకొక అంశం, జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఇంటర్వ్యూలో ప్రస్తావించిన అంశం, రాజశేఖర్ రెడ్డి గారి పేరును సిబిఐ ఛార్జ్ షీట్ లో కాంగ్రెస్ పార్టీ చేర్చింది అని. పదే పదే చెప్తున్నాము, ఇటీవల నాకు తెలిసిన విషయమే ప్రజల ముందు గత కొన్ని రోజులుగా బయట పెడుతున్నాము. కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారి పేరును సిబిఐ ఛార్జ్ షీట్ లో చేర్చలేదు. వాస్తవం ఏమిటంటే అసలు రాజశేఖర రెడ్డి గారి పేరు ఎఫ్ఐఆర్ లో కూడా లేకపోతే సుధాకర్ రెడ్డి గారు ఎవరైతే ఇప్పుడు ఏఏజీగా ఉన్నారో పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు అదే పనిగా రాజశేఖర్ రెడ్డి గారి పేరు కూడా ఈ కేసులో లేకపోతే, ఛార్జ్ షీట్ లో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ కేసులలో నుంచి బయటపడటం అసాధ్యము అని సిబిఐ కోర్టులో పిటిషన్ వేశాడు, హైకోర్టులో పిటిషన్ వేశాడు, సుప్రీం కోర్టులో కూడా పిటిషన్ వేశాడు. ఆ మేరకు సిబిఐ రాజశేఖర్ రెడ్డి గారిని పేరుని ఛార్జ్ షీట్ లో చేర్చింది తప్ప కాంగ్రెస్ పార్టీ రాజశేఖర్ రెడ్డి గారి పేరును ఛార్జ్ షీట్ లో చేర్చలేదు. నేను అక్కడ ఓడిపోతాను అన్న నమ్మకమే మీకుంటే మరి ఈరోజు ఎందుకు భయపడుతున్నారు? ఎందుకు వైఎస్ కుటుంబాన్ని అంతటినీ దించి కడపలో ప్రచారం చేయిస్తున్నారు? మీకు భయం లేకపోతే ఇంతమంది ప్రచారం చేయాల్సిన అవసరం ఏముంది? మీకు భయం లేకపోతే నేను గెలుస్తాను, నేను బలం పుంజుకుంటాను అన్న భయం లేకపోతే రాజశేఖర రెడ్డి బిడ్డని చూడకుండా, మీ చెల్లెలని చూడకుండా నా గురించి, నా పేరు గురించి, నా పుట్టుక గురించి సోషల్ మీడియాలో అంతగా దూషించాల్సిన అవసరం ఏముంది?
ठीक है,
మీ కుక్క బిస్కెట్లు పడేస్తే వాటికి ఆశపడే పేడ్ ఆర్టిస్టుల చేత ఎన్ని సోషల్ మీడియాలలో ఈ రోజు వరకు దూషిస్తూనే ఉన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారికి ఓడిపోతాము అన్న భయం పట్టుకుంది కాబట్టే ఈ చర్యలన్నీ చేస్తున్నారు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఎన్నికల్లో రాజశేఖర రెడ్డి గారి బిడ్డ పోటీ చేస్తుంది అంటే ఎందుకు పోటీ చేస్తుందో
చెయ్యను.
జగనన్న గారికి అర్థమైనట్టు లేదు. మళ్ళీ చెప్తున్నాం, కేవలం అవినాష్ రెడ్డి గారిని ఎవరైతే సిబిఐ ఛార్జ్ షీట్ లో అక్యూజ్డ్ గా చేర్చిందో, సాక్ష్యాలు ఆధారాలు చూపి అక్యూజ్డ్ గా చేర్చిందో, అదే అవినాష్ రెడ్డి గారికి మళ్ళీ మీరు ఎంపీ టికెట్ ఇచ్చారు కాబట్టే ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ కడప లోక్సభ స్థానం బరిలో ఉంది.
పేదల ప్రజల సంక్షేమమే తెలుగుదేశం పార్టీ ధ్యేయమని, ప్రతి ఒక్కరూ ప్రజల సంక్షేమం కోసం పోరాడే చంద్రన్న ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారని ప్రత్తిపాడు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వరుపుల సత్యప్రభ రాజా అన్నారు. శంఖవరం మండలంలోని కత్తిపూడి గ్రామంలో గల పద్మనాభ నగర్లో సోమవారం ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎన్డీఏ కూటమి అభ్యర్థి సత్యప్రభ రాజాకు టీఎన్టీయూసీ ఉపాధ్యక్షులు వెన్నా శివ ఆధ్వర్యంలో అత్యధిక సంఖ్యలో మహిళలు అడుగడుగునా హారతులు ఇచ్చి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా సత్యప్రభ రాజా మాట్లాడుతూ త్వరలోనే రాష్ట్రంలో జనసేన, టీడీపీ, బీజేపీల ఆధ్వర్యంలో నూతన ప్రభుత్వం ఏర్పడబోతుంది అని, జగన్మోహన్ రెడ్డి పాలనపై ప్రజలు విసుగు చెంది ఉన్నారన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు పర్వత సురేష్, గొల్లపల్లి బుజ్జి, గోంతెన సురేష్, రాజాల చిట్టిబాబు, జనసేన నాయకులు పెంటకోట మోహన్, కరణం సుబ్రహ్మణ్యం, బీజేపీ నాయకులు గంటా బాలు దొర, బొమ్మిడి లోవరాజు, బి చక్రి తదితరులు పాల్గొన్నారు. కర్నూలు జిల్లా కోసిగి మండలం పరిధిలోని అర్లబండ, కా కామనదొడ్డి, కందుకూరు, కడదొడ్డి, అగసనూరు గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కోసిగి మురళీకృష్ణ రాజు దొర తమ నాయకులు, అభిమానులతో గ్రామాల్లో ముమ్మరంగా ప్రచారం చేశారు. ఈ సందర్భంగా మంత్రాలయం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కోసిగి మురళీకృష్ణరాజు దొర ప్రజల దగ్గరికి వెళ్లి ప్రజల సమస్యలు ఏమిటో తెలుసుకుని మీ సమస్యలకు మేము అండగా ఉంటాము.
నేను మంత్రాలయం కాన్స్టిట్యూన్సీ నుంచి నిలబడినాను కాంగ్రెస్ తరఫున. నేను ప్రతి గ్రామాల్లో అర్లబండ, కడిదొడ్డి, కందుకూరు, కాములదొడ్డి, అగసనూరు ఈ ఈ ఊరలు అన్నీ పోయేస్తే సమస్యలు ఎక్కువ ఉండే. నీళ్లు లేదంటారు, ఒకటి తాగునీళ్ళు లేదంటారు. ఇల్లు ఇల్లు మనం ఇంతవరకు అప్పుడు కట్టిందే ఇందిరమ్మ ఇళ్ళలు, ఇప్పుడు ఏమి ఇండ్లు కూడా లేవు, ఏది లేదు, ఒక్క ఇల్లు కూడా శాంక్షన్ అవ్వలేదు. చాలా ఇబ్బంది అంటే ఇబ్బంది. మీరేం ఓట్లు అడిగేకొస్తారు, ఇచ్చేసేకొస్తుండారు. లేదమ్మా, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే రెండు లక్షలు రుణమాఫీ చేస్తుంది. ప్రతి మహిళ గృహలక్ష్మి అని ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు ఇస్తుంది. సంవత్సరానికి లక్ష రూపాయలు ఇస్తుంది. కేజీ టు పీజీ టు ఉచిత విద్య ఇస్తూ ఉంది. ఏమి ప్రతి గిట్టుబాటు ధర యాభై పర్సెంట్ రియాయితీ ఇస్తూ ఉంది.
మనకి ఇది పనికి ఆహారం పోతే రెండు వందల నుంచి నాలుగు వందలు ఇస్తుంది, మరి నాలుగు వేల నుంచి ఆరు వేలు ఇస్తుంది పెన్షను. ఇన్ని ఇన్ని పథకాలు ఉన్నవి. కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తేనే మీకు రైతులంటే కాంగ్రెస్, రైతుల రుణమాఫీ అంటే రెండు లక్షలు పెద్ద ఇది. మీకు రై కాంగ్రెస్కి వేయండి, ఇచ్చేయండి, గెలిపిస్తాము, మీకు కాంగ్రెస్లో మేము ఇచ్చేస్తాము, గెలిపిస్తామని వాళ్ళు కోరడం అయింది. చాలా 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 ప్రతి గ్రామాల్లో చాలా ప్రాబ్లం ఉన్నాయి. నీళ్లు లేదు, వసతి లేవు, కా డ్రైనేజ్ లేవు వాళ్ళకి. అందరూ ఇప్పుడు ప వర్షాలు లేవు, ఏం లేవు, అన్నీ మేము వలసలే ఎక్కువ పోతూ పోవాలి అంటున్నారు.
కొన్ని గ్రామాల్లో కనీసము వృద్ధులకు పింఛను కూడా రాలేదంటూ మీకు తెలిపినట్లు సమాచారం.
అవును, అది అవునవును, అది కూడా చాలా మంది చాలా మంది వృద్ధులకి మేము అంత అర్హతగా ఉండాము, మాకు పెన్షన్ రాలేదు అని చాలా గ్రామాల్లో అది కూడా పెన్షన్ లేదు, ఇది లేదని కూడా వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు.
కొంతమంది వితంతులకు కూడా రాలేదంటున్నారు.
అవునవును, ఖచ్చితంగా అవును కూడా అది కూడా అంటున్నారు. విక వికలాంగులకు రాలేదు, మాకు ఇది లేదు, అన్ని అర్హత ఉండదు, మాకు పెన్షన్ రాలేదు, ఎందువల్ల రాలేదు మాకు తెలీదు, మీరన్నా పెన్షన్ చేపియండి అంటే చూడమ్మా మేము మాకు ఇచ్చేయండి, మేము చేపిస్తామని కింద చెప్పినాము.
మీ ప్రభుత్వం వస్తే ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయగలరు?
మేము అభివృద్ధి అంటే ఏమేమి కష్టాలు ఉండవి, తాగునీరు, సాగునీరు, ఏమో ఏమేమి ప్రభుత్వములు ఏ ఏ విలేజ్లో ఏమే ప్రాబ్లం ఉన్నవి అదన్నీ చేసేదానికి మేము సిద్ధంగా ఉంటాం.
ముఖ్యంగా వ్యవసాయం చేసుకోవడానికి గతంలో చాలా పుష్కలంగా నీరు నీరుండేది. మరి ఈ పది సంవత్సరాల తర్వాత ఎక్కడా కూడా వ్యవసాయం చేసుకోవడానికి నీరు లేదని ఆరోపణలు ఉన్నాయి. మరి వాటిపైన?
వాటిపైన ఎక్కడ ఇవి నీళ్లు ఎట్టన ఎట్టి పరిస్థితుల్లో పై వారికి చెప్పి నీళ్లు కాలువ నీళ్లు వదలాలి, చేయాలి, ఆహాయకట్టుకు చేయాలని మేము అందరికీ కోరుతున్నాం.
ఓకే.
ఈరోజు శంఖవరం మండలం కత్తిపూడి గ్రామంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయినటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని సోదరి వరుపుల సత్యప్రభ గారు, అదేవిధంగా జనసేన నాయకులు జనసేన నాయకులు కూడా కత్తిపూడి గ్రామంలో ప్రచారం మొదలుపెట్టడం జరిగింది. ఈ ప్రచారం అనూహ్యమైనటువంటి స్పందన లభిస్తుంది. ప్రతి గృహిణి అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా సాదరంగా ఆహ్వానించి రేపు రాబోయే రోజుల్లో కూటమి అభ్యర్థులకు కాకినాడ పార్లమెంటరీ నియోజకవర్గం నుంచి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారికి, అదేవిధంగా పత్తిపాడు నియోజకవర్గ అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థి అయినటువంటి సోదరి వరుపుల సత్యప్రభ గారికి సైకిల్ గుర్తుకి ఓటేసి అఖండ మెజార్టీతో గెలిపించడానికి ఇప్పటికే ప్రజలు కన్ఫర్మ్ అయ్యారు. భారీ మెజార్టీల దిశగా కూటమి అభ్యర్థులు కొనసాగుతున్నారు. ప్రచారంలో అడుగడుగునా కూడా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఈరోజు కత్తిపూడి జనాన్ని చూస్తే సత్యప్రభు గారు పత్తిపాడు అసెంబ్లీ నుంచి శాసనసభ్యురాలుగా, కాకినాడ పార్లమెంటరీ నియోజకవర్గం నుంచి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు అఖండ మెజార్టీని సాధిస్తారని ఇందు మూలంగా నా యొక్క విశ్వాసం అని తెలియజేస్తున్నాను.
ఆంధ్రన్యూస్ వార్తలకి స్వాగతం. కర్నూలు జిల్లాలోని మంత్రాలయం నియోజకవర్గం కైతాలం మండలంలో జరిగిన ప్రజాగళం సభలో మాజీ ముఖ్యమంత్రి మరియు ఎంపీ అభ్యర్థి పంచలింగాల నాగరాజు మరియు మంత్రాలయం ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి రాఘవేంద్ర రెడ్డి మరియు జిల్లా అధ్యక్షులు తిక్కారెడ్డి మరియు ఉలిగయ్య మరియు బీజేపీ నాయకులు రామకృష్ణ, జనసేన మండల నాయకులు రామాంజనేయులు పాల్గొన్నారు.
తాగునీటి ప్రాజెక్టులు పూర్తి చేస్తాం, వ్యవసాయాన్ని ఆదుకుంటాం, రైతులు రాజు చేస్తాం. ప్రతి ఒక్క రైతుకి ఇరవై వేల రూపాయలు అన్నదాతకి ఇచ్చే బాధ్యత మాది. ఏం చెప్పారో చూసారా? రైతుకి సైకో ఏమన్నా చెప్పారా మీకు? గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిన డబ్బులు ఈ లెక్కలో వేసుకుని స్టిక్కర్ ముఖ్యమంత్రి స్టిక్కర్ ఆటలాడుతున్నాడు. నేను అందుకే మీ అందరికీ హామీ ఇస్తున్నా, ఇది నా బాధ్యత. రైతు రాజు కావాలి, రైతు కూలీ కాకూడదు, రైతు వలస పోకూడదు, రైతు నిలబెడతా, రైతు కూలీని నిలబెడతా, మిమ్మల్ని ఆదుకుంటానని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇది కాకుండా ఈ రోజు ఉండే పేదవాళ్ళందరికీ హామీ ఇస్తున్నా, ప్రతి ఒక్క పేదవాడికి ఇంటి జాగా ఇస్తా, రెండు సెంట్లు మూడు సెంట్లు ఇంటి జాగాలు ఇస్తాను. ఈ సైకో ఇచ్చిన ఇంటి జాగా కూడా క్యాన్సిల్ చేయను, అక్కడే ఇల్లు కట్టిస్తా. నేను కూడా ఈరోజు అతను ఇచ్చేది మీకు కేంద్రం ఇచ్చిన డబ్బులు తప్ప కొత్తగా ఇవ్వలేదు. మీకు ఇచ్చే ఐదు కేజీల బియ్యం కేంద్రం ఇస్తుంది ఉచితంగా, అవునా కాదా? ఈయనేమన్నా ఇచ్చాడా మీకు? నేనున్నప్పుడు కందిపప్పు ఇచ్చాను, ఇచ్చానా లేదా? అర చక్కెర ఇచ్చాను, ఇచ్చానా లేదా? ఎనిమిది వస్తువులు ఇచ్చాను, ఇప్పుడు ఇచ్చాడా? పండుగ కానుకలు వచ్చాయా మీకు? చంద్రన్న భరోసా వచ్చిందా మీకు? అన్న క్యాంటీన్ ఉందా మీకు? వంద సంక్షేమ కార్యక్రమాలు రద్దు చేసిన దుర్మార్గుడు ఈ జలగా, ఈ సైకో అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే నేను మళ్ళీ హామీ ఇస్తున్నా, అందరికీ ఇల్లు కట్టిస్తా, ఇల్లు మీకు ఒక ఆస్తిగా చేస్తానని మా పేదవాళ్ళందరికీ హామీ ఇస్తున్నా. ఇది కాకుండా అందరికీ పింఛన్లు ఎవరిచ్చారా? పింఛన్లు మిమ్మల్ని అడుగుతున్నా. ప్రవేశపెట్టింది ఎన్టీ రామారావు గారు అవునా కాదా? రెండు రెండు వేలు చేసింది నేను, అవునా కాదా? నేనుంటే మొదటి నెలే మూడు వేలు చేసేవాడిని. ఇప్పుడు నేను చెప్పాను, నేను నాలుగు వేల రూపాయలు ఇస్తానన్నాను. జూన్ నాలుగో తారీఖు ఎన్నికల ఫలితాలు వస్తాయి. కానీ ఏప్రిల్ వచ్చి మీకు ఇచ్చే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇంకా పక్కన ఇదే కాకుండా వాలంటీర్స్ అందరికీ రేపు ఒకటే ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నా, మొదటి తారీఖున ఈ వృద్ధుల్ని పెద్దవాళ్ళని తీసుకొచ్చి ఇబ్బందులు పెడితే జగన్మోహన్ రెడ్డి సైకోని హెచ్చరిస్తున్నా. పోయిన నెల ముప్పై మూడు మందిని చంపేశాం. ఈ రాజకీయ
ఓటరులారా, ఒక్క నిమిషం. రాబోయే సార్వత్రిక ఎన్నికలలో మీ ఓటు హక్కును వినియోగించుకొని మీ బాధ్యతని గుర్తించండి. ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేయండి. మేధావుల్లారా, ఓటు వేయండి. నిజమైన ప్రజాస్వామ్యం అది మీ ఓటుతోనే సాధ్యం. ఓటు హక్కును వినియోగించుకుందాం. ఆదర్శవంతమైన పాలనా వ్యవస్థను నిర్మించుకుందాం. మీ ఓటే వజ్రాయుధం. పోలింగ్ తేదీ రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడు సోమవారం. ప్రజా ప్రయోజనార్థం జారీ చేసిన వారు శ్రీ జె నివాస్, జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి, కాకినాడ జిల్లా.
ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలు, పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా phone numbers nine four nine four nine four four eight six eight, nine seven zero four eight one nine zero double zero.
Srishakti ventures ఆధ్యాత్మిక సన్నిధానం అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి సన్నిధానానికి అతి చేరువలో, రైల్వే స్టేషన్ కి దగ్గరలో, సువిశాలమైన ప్రకృతి నడుమ, కాలుష్యానికి దూరంగా, సకల సౌకర్యాలకు నెలవుగా మీకు ఆత్మీయ స్వాగతం పలుకుతుంది శ్రీశక్తి వెంచర్స్. శరవేగంగా అభివృద్ధి చెందుతున్న కోస్టల్ కారిడార్ ఒడిలో గుడాప్రూడ్ layout Srishakti ventures. Avenue plantation, children's play area, women's park, నిరంతర విద్యుత్ మరియు water facility, R O water plant, విశాలమైన నలభై అడుగుల black top roads, special open drainage system, C C camera surveillance, secure compound వాల్తో అతి తక్కువ బడ్జెట్తో మీ కలల నిర్మాణానికి ఆహ్వానం పలుకుతుంది శ్రీశక్తి వెంచర్స్.
గజానికి ఐదు వందల రూపాయలు తగ్గింపుతో పాటు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా. ఇప్పుడే మీ ప్లాట్ ని బుక్ చేసుకోండి. Srishakti ventures, L P number forty three twenty twenty, Annavaram. Contact nine seven zero double one double four double four nine మరియు seven three eight two four eight six double three six.